మెగా హీరో అనే ట్యాగ్తోనే అల్లు అర్జున్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. గంగోత్రిలోనూ తన మామ గురించే ఎక్కువగా ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటాడు. పాటలోనూ రిఫరెన్స్లుంటాయి. చిరు రిఫరెన్స్లన్నీ పెట్టుకొని కెరీర్లో సినిమాలు స్టార్ట్ చేసిన బన్నీ తరువాత మెల్లిమెల్లిగా మారుతూ వచ్చాడు. ఇప్పుడు ఏకంగా కేవలం తన ఫ్యాన్స్, తన ఆర్మీ అంటూ మాట్లాడేస్తున్నాడు. దీన్ని బట్టి మెగా కాంపౌండ్తో తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పినట్టుగానే ఉందని అంతా ట్రోలింగ్ చేస్తున్నారు. మెగా ఫ్యాన్స్ వేరు, తన ఫ్యాన్స్ వేరు అని చెప్పినట్టుగానే కనిపిస్తోంది అంటున్నారు. Pawan Kalyan గురించి ఏదైనా మాట్లాడమని, ఏదైనా విషయం చెప్పమని అడిగినప్పుడు చెప్పను బ్రదర్ అంటూ వ్యాఖ్యలు చేసి తీవ్ర దుమారం రేపారు. ఆ సమయంలో కూడా పవన్ ఫ్యాన్స్ ఏ స్థాయిలో ట్రోల్ చేశారో అందరికీ తెలుసు. ఆ తర్వాత కూడా అల్లు అర్జున్ పలు సందర్భాల్లో మెగా కాంపౌండ్ కు వ్యతిరేకమన్నట్లుగా మాట్లాడాడు. ఇటీవల ఏపీలో జరిగిన ఎన్నికల సమయంలో వైసీపీ అభ్యర్థి తరపున ప్రచారంలో పాల్గొన్నాడు. ఆయనకు ఓటు వేయాలంటూ అభిమానులను ఇంకా స్థానికులను కోరడం జరిగింది. అల్లు అర్జున్ ఎన్నికల సమయంలో చేసిన పనికి మెగా ఫ్యాన్స్ తో పాటు అంతా కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఎంత స్నేహితుడైతే మాత్రం Pawan Kalyan ఒకవైపు పార్టీలో యుద్ధం చేస్తూ ఉంటే వారికి మద్దతు ఇవ్వనని, ఓటు వేయమని ఎలా అల్లు అర్జున్ కోరుతాడు అంటూ పలువురు అసహనం వ్యక్తం చేయడం జరిగింది. ఆ సమయంలోనే మెగా ఫ్యామిలీ నుంచి కూడా అల్లు అర్జున్ పై ఇండైరెక్ట్ గా సటైర్లు పడ్డాయి. Ram Charan ఒకవైపు జనసేన కోసం పనిచేస్తూ బాబాయి విజయం కోరుకుంటే అల్లు అర్జున్ మాత్రం వైకాపా అభ్యర్థి కోసం పనిచేశాడంటూ విమర్శలు వచ్చాయి. ఇక అల్లు అర్జున్ గురించి వరుసగా ఏదో ఒక వివాదాస్పద వ్యాఖ్య చేస్తూనే వస్తున్నాడు. Maruthi Nagar Subrahmanyam cinema pre release వేడుకకు వెళ్లి నేను నా అభిమానులను చూసి హీరో అయ్యాను అంటూ వ్యాఖ్యలు చేశారు. వారే నాకు ఇన్స్పిరేషన్ అంటూ చేసిన వ్యాఖ్యలు మళ్లీ బన్నీని ట్రోలింగ్ కి గురి చేస్తున్నాయి. మెగా ఫ్యామిలీ హీరోలు మొత్తం కూడా చిరంజీవి ట్యాగ్ తోనే ఇండస్ట్రీలో అడుగులు పెట్టారు. మెగా హీరోలు మాత్రమే కాకుండా ఇండస్ట్రీలో ఇప్పుడిప్పుడే యంగ్ హీరోల్లో చాలా మంది కూడా చిరంజీవిని చూసే మేము ఇండస్ట్రీకి వచ్చాం, హీరో అయ్యామంటారు. కానీ బన్నీ మాత్రం ఫ్యాన్స్ ని చూసి హీరో అయ్యాను అంటున్నాడు.